Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ శ్రీలక్ష్మి సారీస్ నుంచి షాప్ నెంబర్ 3. మీ అందరికీ తెలుసు, గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. అయితే ఈ రోజు మేము ఇచ్చే కలెక్షన్ వేరే లెవెల్ అండి. ఎందుకంటే ప్రైజెస్ అంతంత రీజనబుల్గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైనా, లేదంటే అంటే సింగిల్ తీసుకునే వాళ్ళకైనా, సగం సెట్లు తీసుకొని అండ్ బిజినెస్ కోసం కలుపుకునే వారికైనా the best option. ఎందుకంటే ప్రైజెస్ అంతా లోలో అయితే ఉన్నాయన్నమాట. కంప్లీట్ కంప్లీట్ మార్కెట్లో మంచి హల్చల్ చేస్తున్న డిజైన్స్ షేర్ చేస్తూ చాలా తక్కువ ప్రైజెస్ అండి. ముఖ్యంగా అయితే యాపిల్ ఎంత తక్కువలో మీకు అవైలబిలిటీలో ఉన్నాయో మాటల్లో చెప్పలేము. అండ్ తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాప్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి 14వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మన మొత్తం రెండు షాపులు. 3వ నెంబర్ షాప్లో వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ కూడా శారీస్ కలెక్షన్ మేడం.
ఓకే అండి, మనమైతే ఫస్ట్ క్యాటలాగా.
ఫస్ట్ అవునండి, ఫస్ట్ ఏంటంటే మనం యాపిల్ శారీస్ అండి. యాపిల్లోనే హెవీ క్వాలిటీ వస్తుంది, కట్ బార్డర్ వస్తుంది. మనకి వర్క్ కూడా చూసుకుంటే మేడం రియల్ మిర్రర్ వస్తుంది, స్టోన్ వర్క్ కూడా హెవీగా అనేది వస్తుందండి.
ఓకే, మనకి 6 కలర్ చార్ట్ అయితే ఉంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెటీరియల్ వచ్చేసరికి స్మూత్ జార్జెట్ అండి. అలానే మనకి బార్డర్ అంతా కూడా కట్ బార్డర్ అనమాట. అండ్ మనకి బార్డర్ మీద కానీ అండ్ సారీ మీద కానీ చాలా హెవీ డిజైన్ అయితే వచ్చింది. అంతా కూడా మనకి షేడెడ్ ప్యాటర్న్, ఇలా సింగిల్ పోస్టర్ ఉంటుంది. నేను ఒకసారి ఓపెన్ పిక్ అయితే కూడా చూపిస్తాను అనమాట పోస్టర్లో. అండ్ విత్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్రిక్ ఆరెంజ్ అండ్ పిస్తా షేడు అండ్ ఎమరాల్డ్ పచ్చ, ఎల్లో స్నఫ్ షేడు అండ్ మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ అండ్ మనకి వైన్, గ్రే, బ్లాక్. చాలా బాగుందండి.
మనకి బార్డర్ కూడా ఏంటంటే మేడం పెద్ద బార్డర్ వస్తుంది, కట్ బార్డర్.
పెద్ద బార్డర్ డిఫరెంట్గా వచ్చింది చాలా డిజైన్ అయితే చాలా బాగుంది.
అవునండి, మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే 2 కలర్ షేడ్ లో వచ్చేసి మనకి హ్యాండ్స్ అనేది స్టోన్ వర్క్ హెవీగా వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి యాపిల్ బ్రాండ్, అందరికి తెలిసిన ఐటమే. 630 కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటది, హెవీ క్వాలిటీ ఉంటది. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి సంక్రాంతి పండుగ దగ్గరకు వచ్చింది. సంక్రాంతి ఆఫరు లేదా రీసేలర్స్ కి సంక్రాంతి సందర్భంగా తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి అనే ఉద్దేశంతో యాపిల్ శారీస్ వచ్చేసి ఈ డిజైన్ 549 రూపాయలు మేడం.
ఇంత హెవీ 549? రియల్లీ సూపర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి యాపిల్ శారీస్ మేడం. యాపిల్ శారీస్ లోనే ఈ డిజైన్ లో అనేది ఒక స్పెషల్ అనేది ఉంది మేడం.
సారంగి
ఈ శారీలో స్పెషల్ ఉంది. మనకి కలర్స్ కూడా ఏంటంటే షిబోరి డిజైన్ లాగా వచ్చింది. దీనికి కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మనకి బార్డర్ అనేది ఇలా పెద్ద బార్డర్ వస్తుందండి. దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే మనం చూపించేది యాపిల్ శారీస్, అలాగే శారీ మీద కూడా చూడండి మనకి apple design.
Apple design with shaded cut work and ఆ యాపిల్ డిజైన్ మీద కూడా మనకి మళ్ళా మిర్రర్ వర్క్ చాలా బాగుందండి.
అవునండి,
విత్ మనకి బార్డర్లో స్పెషల్ వచ్చేసరికి gold and silver combination and మనకి షేడెడ్ కూడా చాలా మంచి అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఎల్లో, పింక్ స్నఫ్, అలా మనకి కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చరికి హెవీగా ఉంటుందండి. మనకి ఓవరాల్గా బార్డర్ కలర్ చెప్పుకుందాము. బ్లూ, అలానే వైన్, అలానే మనకి నావీ బ్లూ కలరు, అండ్ మనకి నెక్స్ట్ వచ్చరికి స్నఫ్ షేడ్, అండ్ మనకి వచ్చరికి అంటే మనకి బ్రిక్ అంటే మనకి వచ్చరికి ఇది grey colour combination with bottle green అండి. కలర్స్ అయితే చాలా బాగుంది. ఇది మనకి బ్రౌన్ కింద కూడా వస్తుంది అనమాట. క్యాటలాగ్ కూడా ఒకసారి చూద్దాం. అన్ని డార్క్ ప్యాటర్న్స్ అండి. రియల్లీ చాలా చాలా బాగుంది.
మనకి ఇంకోటి స్పెషల్ ఏంటంటే మేడం, బ్లౌజ్ కూడా షిబోరి డిజైన్ వచ్చేసి మనకి బ్లౌజ్ మీద హ్యాండ్స్ కి వచ్చేదే కాకుండా మనకి యాపిల్ సింబల్ అనేది కూడా వర్క్ మనకి ఏంటంటే బ్యాక్ పార్ట్ నా ఫ్రంట్ పార్ట్ మీద అలాగా మనకి యాపిల్ సింబల్ తో కూడా ఏంటంటే వర్క్ అనేది కంపల్సరీ వస్తుంది మేడం.
ఇంత హెవీ ఉంది.
ఇంత కొత్త డిజైన్ కూడా వచ్చేసి మార్కెట్ అంతా 700 దాకా సేల్ చేస్తున్నారండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 649 రూపాయలు మేడం.
కేవలం 649 రూపాయలు.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే మేడం, ఇది కంపెనీ ఐటమ్ వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే షిబోరి వచ్చేసి కాపర్ పాయిల్ మైకా అనేది వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ కి వచ్చేసి హెవీ వర్క్ అనేది వస్తుందండి.
పట్టు మీద మనకి వచ్చరికి మెత్తటి మెటీరియల్ మీద మనకి అంతా కూడా ఫుల్ హ్యాండ్స్ కట్ వర్క్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చిన్న చిన్న బుట్ట అనేది వస్తుంది అనమాట. విత్ మనకి సారీ మీద అంతా కూడా మనకి జెరీ లైన్స్ అనేది వచ్చేసేసి మొత్తం అంతా కూడా, అండ్ మనకి కాపర్తో మనకి మైకాతో మనకి అంతా డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. పింక్ విత్ మనకి వచ్చరికి పర్పుల్, అలానే మనకి పిస్తా విత్ మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి cream with red and grey with navy blue, and మనకి పింక్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి పీకాక్ బ్లూ కలర్కి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చలో డార్క్ షేడ్ అనమాట. ఓవరాల్ గా 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. ఇది మనకి కేటలాగ్ ఉంటుంది. సారీ ఎంత హుందాగా ఉంటుందంటే సూపర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, beautiful beautiful sari, really nice. ఈ డిజైన్ అయితే మంచి సారీకి అయితే మనకి అంటే ప్రాణం పోసినంత అంత హుందాగా అయితే డిజైన్ చేశారనమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట అంతా కూడా ఏంటంటే 530, 550 అలా అమ్ముతున్నారు మేడం. అది కూడా ఏంటంటే సెట్ వైస్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 499 రూపాయలండి.
499.
అవునండి. రీసెలర్స్ ఎవరైనా కానీ ఈజీగా ఏంటంటే 650, 700కి సేల్ చేసుకునే ఐటమ్ మనం సంక్రాంతి సందర్భంగా మంచి ఆఫర్ ప్రైస్ లో అనేది ఈ రోజు ఇస్తున్నాం మేడం.
ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మధురై పట్టు శారీస్ అండి.
మదురై పట్టు, సిల్వర్ పట్టు.
ఇవి కూడా ఏంటంటే అందరికీ తెలిసినయే, కాకపోతే డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్ మేడం.
కొత్త డిజైన్ ఇంక్లూడ్ అయిందండి. మదురై జార్జెట్ పట్టు విత్ మనకి సిల్వర్ బేస్ అనేది అందరికీ తెలుసండి. కానీ మనం ఇచ్చే డిజైన్ ఏంటి అండ్ మనకి ఇస్తున్నటువంటి క్వాలిటీ ఏంటి, ఈ రెండైతే మీరు గమనించండి. అండ్ మనకి బుటా డిజైన్ కూడా ఇంకా మనకి చాలా స్పెషల్గా అయితే ఉంది. వీటిలో వచ్చేసరికి కలర్స్ అనేది మనకి వెరీ డార్క్, మనకి వంకాయ కలరు, అలానే మనకి peacock blue colour combination and Rani pink and రత్నావళి కలరు అండ్ మనకి వైన్ షేడ్, అలానే మనకి వచ్చరికి గ్రీన్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ ఈ బార్డరు ఇలా సిల్వర్తో మనకి ఎంత హెవీగా ఉంటుందో పళ్ళు అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి ఇంత హెవీగా అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి పోస్టర్ కూడా మనం ఎన్నోసార్లు షేర్ చేసాము. అండ్ రియల్లీ రియల్లీ నైస్ ఉంటుందండి. అండ్ మనకి వీటిలో క్వాలిటీ అనేది పళ్ళు అండ్ బ్లౌజ్ దగ్గర తెలిసిపోతుంది.
సూపర్ అండి.
మనకి ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ఫుల్ జకాట్ వస్తుంది మేడం. ఇది ఏంటంటే మనకి మధురై పట్టులోనే ప్యూర్ ఐటమ్ అనేది వస్తుంది. ఇది మార్కెట్ అంతా కూడా 800, 850 అనేది సేల్ చేస్తున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 749 రూపాయలండి.
749 రూపీస్. అండ్ నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఎవరైనా సెట్ తీసుకొని కలుపుకుంటే మాత్రం మంచి లాభాలకైతే సేల్ చేసుకోవచ్చు అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. క్యాట్లాగ్ ఐటమ్లోనే ఏంటంటే మనకి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా ఏంటంటే లేటెస్ట్ డిజైన్ అనేది చూపిస్తున్నాం మేడం.
అండ్ మనకి ఇదంతా కూడా 8 రంగుల చార్ట్ అండి. అండ్ మనకి సారీ మీద అంతా కూడా బ్యాక్గ్రౌండ్ మనకి అంతా కూడా ఫుల్ ఫుల్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి ఇదిగోండి, ఈ డిజైన్ మీద మనకి ఫ్లవర్స్ ఇచ్చేసి ఫ్లవర్ బోర్డర్ అంతా కూడా మనకి సిల్వర్ మైకాతో మనకి చాలా హెవీగా ఇచ్చేసారు. అండ్ బోర్డర్ వచ్చేసరికి మనకి అంతా కూడా కాంట్రాస్ట్ లో అంత మనకి సిల్వర్ తో మనకి గ్యాప్ బోర్డర్ అయితే ఇచ్చారనమాట. కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి లైట్ సపోటా షేడ్ కి వెరీ డార్క్ డార్క్ సపోటా హనీ సపోటా షేడ్ అనమాట. అలానే పిస్తా కలర్ కి వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్, అండ్ మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి ద్రాక్ష కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి బ్లూకి వచ్చేసరికి బ్లాక్ కలర్ ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి చీకు కలర్కి వచ్చేసరికి మెరూన్ రెడ్, ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి మనకి వైన్ అండి. అలానే గ్రే కలర్కి వచ్చేసరికి బ్లాక్ అనమాట. అండ్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, బార్డర్ కూడా అదిరిపోయింది. ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది. Wow, super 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 super. పళ్ళు complete contrast, blouse complete contrast, అదిరిపోయిందండి. క్యాట్లాగ్ అదిరిపోయింది. ఎందుకంటే మనకి పళ్ళు బ్లౌజ్ కంప్లీట్ పూర్తిగా కాంట్రాస్ట్ వచ్చేసింది. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా 500 రూపాయలు సేల్ చేస్తున్నారండి. అది కూడా ఏంటంటే మనకి సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 449 రూపాయలు మేడం.
449 ఓన్లీ.
అవునండి.
పళ్ళు అండ్ బ్లౌజ్ కంప్లీట్ బార్డర్తో సహా కాంట్రాస్ట్, కొత్త డిజైన్. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. మనకి లక్ష్మి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. మనకి క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా లేటెస్ట్ గా ఉంటది, హెవీ క్వాలిటీ వస్తుంది మేడం. మనకి డిజైన్ కూడా ఏంటంటే చాలా సెలబ్రిటీ స్టైల్లో అనేది వస్తుందండి, బొటెక్ స్టైల్లో వస్తుంది. మనకి క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ వస్తుంది. ఇంకోటి మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే కటింగ్ కూడా ఏంటంటే 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటది మేడం.
అండ్ మనకి బార్డర్ అనేది ఇదిగోండి, మనకి వచ్చరికి ఒక్కసారి చూడండి. శారీ మీద మనకి ఇలా అంటే రేషం లైన్స్ తో మనకి పైన కింద బార్డర్ మధ్యలో అంతా కూడా మనకి మల్టిపుల్ కలర్ తో మనకి బాందిని డిజైన్, మళ్ళీ సైడ్ కూడా మనకి వచ్చరికి అంతా కూడా విస్కస్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ బోర్డర్స్ అండి. ఇంకా శారీకి వచ్చేసరికి పర్ఫెక్ట్ ఏ కలర్ కి ఏ కలర్ కాంట్రాస్ట్ అయితే అదే అదే తీసుకున్నారు. విత్ శారీ మీద అంతా కూడా మనకి ఇలా ఏదైతే బాందిని రంగోలీ కలర్స్ లో వచ్చిందో అదే రంగోలీ కలర్స్ లో మనకి కలంకారీ డిజైన్ శారీస్ మీద వచ్చింది. రియల్లీ సూపర్బ్ అండి. అండ్ మనకి చిలకపచ్చ పింక్, అలానే మనకి వచ్చరికి రత్నావళి బ్లూ ఎల్లో, అండ్ మనకి పింక్ కలర్ కి మనకి గ్రీన్, అలానే మనకి నావీ బ్లూ విత్ మనకి cherry pink and yellow with bottle green, and మనకి red cherry red colour with మనకి రామా గ్రీను, యాష్ కలర్ కి వచ్చేసరికి మనకి పెసర గ్రీను, అండ్ ఎమరాళ పచ్చకి వచ్చేసరికి మనకి మంచి టొమాటో రెడ్ అండి. కలర్ చార్ట్ అయితే అదిరిపోయింది. అండ్ పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక్క లుక్ అయితే వేసేద్దాము.
మనకి పళ్ళు బ్లౌజ్ అనేది మేడం శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి.
నైస్ డిజైన్ అండి. వావ్, అదిరిపోయింది ఈ డిజైన్ కూడా, కంప్లీట్ కాంట్రాస్ట్. అండ్ మనకి పళ్ళు మీద కూడా ఫుల్ బాందినీలో మనకి వచ్చేసరికి అంతా కూడా రంగవల్లి డిజైన్లో వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. ఈరోజు సూపర్ అండి, అన్ని కూడా కాంట్రాస్ట్ కలర్స్ బాగా తీసుకొచ్చారు.
ఇది ప్రైస్ కూడా చూసుకుంటే మేడం బయట మార్కెట్ అంతా ఏంటంటే మనకు 600 దాకా అమ్ముతున్నారు. అది కూడా సెట్ మొత్తం తీసుకుంటేనే ఆ రేట్ అంటారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 539 రూపాయలు మేడం.
39.
ఓన్లీ 39 రూపాయలేనండి.
ఓకే.
539 రూపాయలు. సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, సెట్ లో సగమైనా తీసుకోవచ్చు. ఒకటి గమనించండి, మనకి ఏంటంటే ఇలా బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. ఇది మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. ప్రతి శారీకి కూడా క్యాట్లాగ్ బిక్ వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ. ఇంకోటి మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మనకి 630 కటింగ్ అనేది మాత్రం పర్ఫెక్ట్ గా ఉంటుంది మేడం.
ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందండి. ఇంకోటి స్పెషల్ ఏంటంటే మనకి F4U ఇలా F4U branded item madam.
ఎఫోరియో branded.
F4U branded item. మనకి ఈ బ్రాండ్ లో ఇలాంటి డిజైన్ వచ్చేసి ఇంత హెవీ స్టోన్ వర్క్ రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. ఇంత హెవీ క్వాలిటీ మీద మనకి అమెరికన్ స్టోన్ వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసి సిల్వర్ పట్టు బ్రాసో అనేది వస్తుంది మేడం. చాలా లేటెస్ట్ డిజైన్ అండి. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే
సో మనకు వచ్చేసరికి బార్డర్ అంతా కూడా మనకి హెవీ హెవీ గ్లేజింగ్తో అనమాట. హెవీ గ్లేజింగ్తో మనకి వచ్చేసరికి ఇలా స్టార్ షేప్లో మనకి షుగర్ స్టోను, స్వరోస్కి స్టోన్ అని కూడా అంటారు. విత్ మనకి అక్కడక్కడ కూడా ఇలా మనకి స్ప్రింకిల్ అవుతున్నట్టుగా స్టోన్ అనమాట. కలర్ చార్ట్ అయితే ఫెంటాస్టిక్ అండి, అద్దరిపోయింది. శారీ మీదంతా కూడా మనకి ఇలా డిజైన్ మొత్తం all over stone, all over మనకి ఇలా స్టార్స్. ఈ సెట్ అయితే మిస్ అవుతుంది. అది కూడా ఎఫోరియో బ్రాండెడ్లో అనమాట. వెరీ డార్క్ బ్లాక్, అలానే మనకి వచ్చరికి రెడ్, అలానే మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి మెజంతా పింక్, బ్లాక్ రెండు పీసెస్ ఉన్నాయి విత్ కృష్ణ పళ్ళు అండ్ బ్లౌజ్.
మనకి పళ్ళు కూడా వచ్చేసి శారీకి ఏంటంటే సెల్ఫ్ కలర్ వచ్చిన డిజైన్ అనేది చాలా హెవీగా వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ప్లెయిన్ వచ్చేసి border అనేది వస్తుందండి.
Okay,
మనకి ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళైనా చిన్న వాళ్ళైనా కొంతమంది ఉంటారు, మనకి డిజైన్ వస్తే కొంచెం ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం కూడా అనేది ఈ ఐటమ్ అనేది చాలా బాగుంటది మేడం. క్వాలిటీ కానీ మనకి డిజైన్ అంతా కూడా చాలా లేటెస్ట్ ఇది. బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే మనకి 600 ప్లస్ అమ్ముతున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 549 రూపాయలండి.
549 only.
Only 549 రూపాయలు.
And F4U branded and మనకి 8 కలర్ బ్యూటిఫుల్ చార్ట్ విత్ మనకి సారీ అంతా కూడా మనకి floral and big glazing border and మనకి సిరోస్కి స్టోన్ వచ్చేసరికి మనకి స్టార్ షేప్ లో ఆల్ ఓవర్ బుటా వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి అక్కడక్కడ మనకి ఇలా స్నో ఫాల్ లాగా కూడా వచ్చిందనమాట. విత్ సెల్ఫ్ లో పళ్ళు బ్లౌజ్ ఇష్టపడే క్లాసీ పీపుల్స్ కి ఈ డిజైన్ సూపర్ గా నప్పుతుంది. కేవలం 549 రూపాయలు అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే క్యాట్లాగ్ ఐటమే మేడం. డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి బయట మార్కెట్ లో ఎక్కడా కూడా కన్ఫర్మ్ గా దొరకని ఐటమ్ అనేది చూపిస్తున్నాం మేడం. అది కూడా ఏంటంటే మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో 630 కటింగ్ వచ్చేసి హెవీ డబల్ జార్జెట్ తో అనేది చూపిస్తున్నాం మేడం.
ఓకే ఓకే, అండ్ మనకి ఇదంతా కూడా షైన్ అవుతూ ఉంటుందండి మెటీరియల్ అంతా కూడా. అండ్ మనకి కంప్లీట్ బార్డర్ లెస్ తో న్యూ డిజైన్ అనమాట. అండ్ న్యూ డిజైన్ కోసం సెర్చ్ చేస్తున్నారా, అది కూడా మనకి ఒకసారికి బొటిక్ స్టైల్లో కొత్తదనంగా కావాలి అంటే మాత్రం ఈ డిజైన్ అయితే ఖచ్చితంగా మిస్ కాకుండా పర్చేజ్ అయితే మీరు చేసుకోవాల్సిందే. అండ్ మనకి బార్డర్ అంతా కూడా మనకి డిజైన్ వస్తుంది విత్ మనకి బార్డర్ మీద కూడా చిన్న లైన్స్ వస్తాయి. మళ్ళీ మనకి ఎంబోజ్ చేసినట్టుగా మనకి బార్డర్ అంతా కూడా ఆల్మోస్ట్ 1/4 అంతా కూడా మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చి మనకి వాటిలో కూడా ఇలా మనకి డాట్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి ఈ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా షేడెడ్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి. లెవెండర్ అండ్ మనకి పెసర green and grey colour, onion pink and మనకి pista green and mustard and wine shade and blue colour అనమాట. అండ్ వీటికి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక్కసారి చూద్దాం. కంప్లీట్ కాంట్రాస్ట్ అండి, కంప్లీట్ కాంట్రాస్ట్. మనం ఒకసారి క్యాటలాగ్లో కూడా మనమైతే గమనిద్దాము. చూడండి, బ్లౌజ్ అనేది మనకి పూర్తిగా పూర్తిగా కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి పళ్ళు అనేది కూడా మనకి వచ్చరికి కాంట్రాస్ట్ మీద మనకి డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో. కంప్లీట్గా న్యూ ప్యాటర్న్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 600 దాకా సేల్ చేస్తారు మేడం ఇలాంటి ఫ్యాబ్రిక్ లో ఇలాంటి డిజైన్స్. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 529 రూపాయలు మేడం.
కేవలం 529 రూపాయలు.
529 రూపాయలు అండి. మనకి లక్ష్మీ బ్రాండెడ్ అంటేనే 550, 580 అలా అమ్ముతున్నారు. అది కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ ఇస్తాము, సింగిల్స్ అయితే ఓ 50 ఎక్స్ట్రా అలా అంటారండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో అలా ఏముండదండి. మీకు రీసేలర్స్కి సెట్ కావాలంటే సెట్ తీసుకోండి, లేదా సెట్లో కాదు మాకు అంత బడ్జెట్ లేదు అనుకుంటే ఒక 4 తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే అండి.